మల్లాడి వీరుల ఉత్సవాల సందర్భంగా మన ఆతిథ్యాన్ని బతి కార్యక్రమాలు విశేషణ చనాలి కృష్ణా జిల్లా శాసన మండలి అభ్యర్థి గారికి మన మేజర్ చూరరెడ్డి బ్రహ్మాజ్ రెడ్డి గారికి నాతోటి జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలందరూ కూడా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు ముఖ్యంగా ఈ రోజు మనం ఈ కార్యక్రమం చేసుకోవడానికి కారణం రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ప్రభుత్వం సాధించినటువంటి విజయం వల్లనే ఈ రోజు మనం ఈ కార్యక్రమం చేసుకోగలిగాం ఐదు సంవత్సరాల పాటు కూడా కార్యకర్తలు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడి ఉన్నారు ఒక పండగ చేసుకోవాలన్నా ప్రభుత్వం మన ప్రభుత్వం వస్తే కానీ మనం పండుగ చేసుకునే పరిస్థితి అటువంటి దిక్కుమాల ప్రభుత్వాన్ని పారదోలి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మనం కూడా సంతోషంగా ఉంటా ఉన్నాం ప్రతిరోజు మనం అనుకుంటా ఉంటున్నాం ఏంట్రా మాచల్ నియోజకవర్గంలో పరిస్థితి చాలా మంది గొడవలు చేస్తారు అనుకున్నారు అటువంటిది ఎక్కడా ఆస్కారం లేకుండా శాసనసభ ఎంతో ముందు చూపుతోటి గొడవ జరిగితే ఒప్పుకోకుండా శాసనబద్ధతలకు మన మాట నియోజకవర్గం హోంమంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన పార్టీ నాయకులు కూడా మన శాసనసభ్యులు వారి యొక్క అడుగుదాడులు నడుస్తూ వారి మాటలు కాదనకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు వస్తా ఉన్నారు ఈ ఐదు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాలు విజయవంతం చేస్తారని ఆశిస్తా ఉన్నాను ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు ఇప్పుడు కుర్రి శివారెడ్డి స్వామి గారు ప్రసంగిస్తారు వేర్ల మహోత్సవానికి ముఖ్య అతిథిగా వీచేసినటువంటి ఉమ్మడి గుంటూరు జిల్లా కృష్ణా జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా గారికి మా శాసనసభ్యులు బ్రహ్మానందరెడ్డి గారికి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న రైతు సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నా మరి ఆ రోజు కురుక్షేత్ర సంగ సంగ్రామం ఎలా జరిగిందో అదేవిధంగా తొమ్మిది వందల సంవత్సరాల క్రితం మన కారంపూడి ప్రాంతంలో వీర్లు యుద్ధంలో యుద్ధం పాల్గొని కొంతమంది అమరులు అవ్వడం జరిగింది అమరులైన వారి ఆశీసులతో మరి వారు ఆ రోజు యుద్ధంలో ఏవైతే ఆయుధాలు వాడారో ఆయుధాలను పూజ చేసుకునే కార్యక్రమాన్ని ఈ రోజు వేర్ల మహోత్సవం అని చెప్పి మనం జరుపుకోవడం జరుగుతుంది మరి దాంతో పాటుగా ఎడ్ల పందాల కార్యక్రమానికి పెద్ద ఎత్తున పాల్గొంటున్న రైతు సోదరులకి మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున దగ్గర దగ్గర అరవై జతలు ఈ కార్యక్రమంలో ఎద్దులు పాల్గొనడం జరుగుతుంది మరి ఈ మధ్య కాలంలో ఎక్కడా పోటీలు జరగడం లేదు ఎద్దులను కూడా మరి రైతులు అమ్ముకోవడం జరుగుతుంది అలా కాకుండా రైతులు మళ్ళీ ఎడ్ల పందాలు నిర్వహించి రైతులను ప్రోత్సహించే కార్యక్రమంలో ఈ పందాలు నిర్వహించడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా తర్వాత కన్నా సైవరా గారు సభకు నమస్కారం పల్నాటి తీరు పల్నాటి వీరుల మహోత్సవ కార్యక్రమానికి రైతు కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఎడ్ల బాల ప్రదర్శనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు అలాగే కాబోయే శాసన మండలి సభ్యులు గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి అలాగే ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకులు స్థానిక శాసన సభ్యులు జూలకంటి రెడ్డి గారికి అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అలాగే రైతు కమిటీ వారు గత నెల రెండు నెలల నుంచి శ్రమపడి ఈ రోజు ఎట్ల బల ప్రదర్శనకి వారు కృషి చేశారు గతంలో కూడా వారు ఎడ్ల బల ప్రదర్శన చేయాలన్నా కానీ కొన్ని రాజకీయ పరిస్థితుల కారణాల వల్ల వారికి అవకాశం కల్పించలేదు కానీ ఈ సంవత్సరం బాగా ఏర్పాటు చేసినందుకు వారి వారికి కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే పల్నాటి వీరుల మహోత్సవాలకి విచ్చేసిన ప్రతి ఒక్కరి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రైతు కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇప్పుడు బిజెపి నాయకులు సత్యన్మంతరావు గారు సమయం తక్కువగా ఉంది ఒక నిమిషం నా గురించి వచ్చిన కోరుచున్నా ముందుగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి విద్యావేత్త వైద్య ప్రదాత మాజీ మంత్రివర్యులు కాబోయే ఎమ్మెల్సీ శ్రీ ఆల్పాటి రాజప్రసాద్ గారికి అలానే మన గౌరవ శాసనసభ్యులు మూలకంటి బ్రహ్మారెడ్డి గారికి ఈ ఈ వేదిక మీద అలంకరించినటువంటి జనసేన తెలుగుదేశం బీజేపీ నాయకులందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు ప్రేక్షకులకు అందరూ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అలానే మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజల్ని కన్నబిడ్డల్లా కాపాడాలని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలానే మనందరం యొక్క మంత్రివర్గం వర్గం అందరూ కూడా ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఒప్పుకోకుండా ప్రజలందరినీ కన్నబిడ్డలా కాపాడుతూ మన మాచల్ల శాసనసభ్యులైనటువంటి బ్రహ్మారెడ్డి గారు కూడా అలానాటి మననాటి ఈ యొక్క బ్రహ్మనాడి యొక్క సిద్ధాంతాన్ని ఆచరిస్తూ మనందరినీ కన్నబిడ్డలా కాపాడుతూ ఈ రైతులకు కావాల్సినటువంటి సదుపాయాలు అన్నింటి కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు డబ్బులు ఇస్తూ అలానే సోలార్ సిస్టమ్ ద్వారా రైతులకి పంపు చేయడం ద్వారా అలానే ఇంటికి కూడా సోలార్ సిస్టమ్ ని సబ్సిడీ ద్వారా అందించే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి కూడా ఎలక్ట్రిసిటీ అందిస్తే విధంగా ప్రాణాలకు రూపొందిస్తున్నాయి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు కృష్ణరావు గారు కూడా ప్రతి ఇంటికి ప్రతి ఆడబిడ్డకి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి మీ ఇంటికి సోలార్ సిస్టమ్ బిగించుకోండి మీకు ఎలక్ట్రిసిటీ మీకు సబ్సిడీ ఇచ్చి ఈ యొక్క విధాన్ని ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ రైతు సంఘం వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్ ఇప్పుడు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ అభ్యర్థి ఆడపాటి రామప్రసాద్ గారు ప్రసంగం చూస్తున్నాం సభ అధ్యక్షులు ఈనాటి పల్నాటి చరిత్రని మర్చుకోకుండా మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడుతూ జరుగుతున్నటువంటి ఈ వీర పూజ మహోత్సవాల ముఖ్య అతిథి స్థానిక శాసనసభ్యులు జోల్కండి బ్రహ్మానందరెడ్డి గారికి నాడు వేదిక మీద టువంటి పెద్దలందరికీ ఈ కార్యక్రమాన్ని తెలుగు గిడానికి చేసినటువంటి సోదరి సోదరు మండలకి ధన్యవాదాలు మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడడానికి మనందరం కూడా బాధ్యత ఇస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నా ఎందుకంటే దాదాపు ఎనిమిది వందల ఏళ్ళ క్రితం జరిగినటువంటి వాస్తవాన్ని పురస్కరించుకొని ఆనాటి పల్నాటి యుద్ధంలో పాల్గొన్నటువంటి వీళ్ళకి అదేవిధంగా అసూలు పంపినటువంటి వీళ్ళకి ని కార్యక్రమాన్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకునేలాగా ఈ ఐదు రోజులు అనేక రకాలైన సమాజపరమైనటువంటి సామాజిక కార్యక్రమాల్లో నాడు మనందరితో పాటు పశు సంపదని కూడా పెంపొందించాలనే కార్యక్రమంలో భాగంగా ఆ యొక్క పాడి పంట అనే భావాన్ని ప్రజలందరూ కూడా గుర్తించుకునేలాగా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున పశువుల పాల ప్రదర్శన అదేవిధంగా ఎట్లా పందాల యొక్క బల ప్రదర్శన అనంగా జరుగుతున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి వీరుల బాధల్ని వారిని తలుపుకుంటూ పూజల్ని అదేవిధంగా ఆయుధ పూజని జరుపుకుంటాము మీ అందరినీ కూడా మరొకసారి ఉదయం ధన్యవాదాలు తెలుపుకుంటూ దగ్గర సెలవు తీసుకుంటాము థ్యాంక్ యూ సార్ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీసులతో కన్నం రంగారెడ్డి మెమోరియల్ పిరపర్తి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ ఉంటూ శ్రీ మధుమంచి పాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో సుబ్బారెడ్డి గారు మండలం పల్నాడు జిల్లా వారి గత ప్రదర్శనలో ఉన్నాయి రెండుపాలెం నూజెంట మండలం పల్నాడు జిల్లా వారి గత ఉన్నాయి రౌండ్ ఆరు అడుగుల దూరాన్ని రెండు నలభై రెండు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది పెరుపతి శ్రీనివాస రెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ గుంటోల్ మార్చాయి మూడే శ్రీ అమర్లింగేశ్వర స్వామి ఆఫీసులతో తరణీ చౌదరి గారు బురిజాల బురిజాల మండలం పల్నాడు జిల్లా వారి వారితో రెడీగా ఉంది కార్యక్రమాన్ని బంగుళూరు అంజయ్ గారు ఇప్పుడు తన అమూలుగా సందేహాన్ని కూర్చున్నాం తర్వాత పోటీ జరిగే కాదు కాదు రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది పిడపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు ఎంజి మోస్కాలని రెండుపాలెం వారి చొంత ప్రదర్శనలో ఉన్నాయి battery macaya cut the smoke bro ముద్దిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు ఎన్టీఆర్ కాలనీ వారి వారు చెత్తపోయి దూరాన్ని ఐదు లో పూర్తి చేయడం జరిగింది ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొలుసారు

పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది పిడపర్తి శ్రీనివాస్ రెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ చెంకిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెండు పాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి ఇంకా తరణి చౌదరి గారు గురిజాల గురిజాల మండలం పల్నాడు జిల్లా మీ జత బయే కావాలి ఎంజాయ్ చేయాలందరూ కూడా శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓ ని గుంటూరు జంకిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డి పల్లె మండలం మల్నాడు జిల్లా వారి దత్త ప్రదర్శనలో ఉన్నాయి ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది పిడిపంతి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ కుంటూ శ్రీ మదమంచిపాటి పాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జగ్గిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెండిపాలెం వారి శత ప్రదర్శనలో ఉన్నాయి ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు పోకరించడం జరుగుతుంది రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనల్సినటువంటి సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది తోట పెద్ద గారి జ్ఞానప్రాప్తం వారి కుమారుడు తోట వెంకటారావు గారు అబ్బాయి గారు బండను బండ్లనుకరించారు ప్రదర్శన నిర్ణయించుకోవటానికి ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై నాలుగు సెకండ్ పూర్తి చేయటం జరిగింది కల్లం రంగారెడ్డి మెమోరియల్ పిడపత్తి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓ స్టాల్ని ಜಂಕಿರೇ ಸುಬ್ಬಾರೇಡಿ ಗಾರು ರೆಡ್ಡಿಪಾಲೆಂ ನೂಜೆಟ್ಟ ಮಂಡಲಂ ಪಲ್ನಾಡು ಜಿಲ್ಲಾ ವಾರಿ ಸತ ಪ್ರದರ್ಶನ ಉನ್ನ ಚಾಪುಲ್ ಮಗ್ಚಂಟಿ ತೋ ಉಪಯೋಗಿಸೋ ಪಟ್ಟಕೂಡ ಪೊಡಕೂಡ శ్రీనివాస రెడ్డి గారు ఎన్జిఓ కాలనీ గుంటూన్ జిరెడ్డి సుబ్బారెడ్డి గారు ఎండిపాలెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి తొమ్మిదో రోజు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై నాలుగు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది ఐదు నిమిషముల ఉన్నది శ్రీనివాస రెడ్డి గారు ఇంకేవాస్ గారు నేను ఇష్టం ఇంకరెడ్డి సుబ్బారెడ్డి గారు తరణ చౌదరి గారు గురిజాల గురిజాల మండలం మీ దొంతా నాలుగు నిమిషంలో ఉన్నది పదవరౌం రెండు వేల అడుగుల దూడాన్ని పదకొండు నిమిషములో తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది శ్రీనివాస్ రెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ செங்கிரெடி சுப்பாரெடி காரும் ரெண்டுபாலெயம் நூஞ்செட்ட மண்டலம் பல்நாடு ஜி வாரிஷன் பிரதித்துவாசர் डेकोरेट सुबार అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది జగిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డిపాలెం తిరుపతి రెడ్డి గారు కాలనీ గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి అమర్లింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా తరణి చౌదరి గారు గుర్జాల గురిజాల మండలం పల్నాడు జిల్లా మీద పైన రావాలి వర్షా బోన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారంతా కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు రెండు నిమిషంలో ఉన్నాను

పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది శ్రీనివాసరెడ్డి గారు కాలనీ జంగిరెడ్డి సుబ్బారెడ్డి గారు రెడ్డి పాలెం వారి శాతం ప్రదర్శనలో ఉన్నాయి ఒక్క నిమిషమే ఉన్నది

రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది సమయము పూర్తయినా సభను ఉద్దేశించి బంగుళూరు అజయ్ గారు ఒకసేసి మాట్లాడుకున్నాం సభా వేదికమైన ఆశీయులైనా విడపల్లి శ్రీనివాసరెడ్డి గారు కాలనీ జంకిరెడ్డి సుబ్బారెడ్డి గారు నీటిపాలెం వాడితో లాగిన దూరము ఎన్ని వేల ఆరు వందల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి మన